Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు నా డైలీ రొటీన్, నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం పనులు చేస్తాను అనే ప్రతి విషయాన్ని వీడియోల మీద షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఎప్పట్లానే మార్నింగ్ లేచానండి నేను. మార్నింగ్ లేచేసరికి 5 o'clock అయింది. చలికాలం ఇప్పుడిప్పుడే వెళ్తా ఉంది కాబట్టి ఇంకా 5 అయినా ఇంకా తెల్లవారలేదు. ఎండాకాలం వచ్చేసరికి 5 o'clock అవుతుందంటే కొద్దిగా తెల్లవారిపోతున్నట్టు అయిపోద్ది. సో ఇంకా తెల్లవారలేదు కాబట్టి డోర్స్ అన్ని క్లోజ్ చేసి నేను లోపలికైతే వచ్చేసాను. ఇప్పుడు వంటగదిలోనే కదండి మెయిన్ పని. వంటగది లైట్ ఆఫ్ చేసి ఫస్ట్ అయితే కిటికీస్ ఓపెన్ చేస్తున్నాను. చూసారా బయట ఎంత చీకటిగా ఉందో, కొద్దిగా భయం అనిపించింది, అందుకనే నేను ఇంకా బయటకు వెళ్ళలేదు. నెక్స్ట్ వచ్చేసి నైట్ నేను పప్పు నానబెట్టుకున్నాను. ఇడ్లీ పిండి అలాగే దోశల పిండి రెండు కూడా. ఫస్ట్ వచ్చేసి ఇడ్లీ పిండిని కలుపుతున్నాను. ఆల్రెడీ దోశల పిండి కలిపేసానండి, ఆ వీడియో స్కిప్ అయింది. సో అందుకని ఇడ్లీ పిండిని మాత్రం ఎలా కలుపుతున్నాను చూపిస్తున్నాను. సో నైట్ అయితే ఇడ్లీ పిండి మొత్తం కలిపేసుకుని ప్రక్కన పెట్టుకున్నాను. మార్నింగ్ లేచి ఓన్లీ దీంట్లో సాల్ట్ అలాగే టెక్స్చర్ కావాల్సినంత వాటర్ నేను యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ప్రక్కన పెట్టేసి ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. మీలో చాలా మంది కూడా ఇడ్లీలు వేసుకునేటప్పుడు ఇలా ఇడ్లీ పాత్ర యూజ్ చేస్తారు కదా, కొంతమందికి వాటర్ బ్లాక్ కలర్ లోకి వచ్చేస్తే అలా రాకుండా ఉండాలి అంటే మినరల్ వాటర్ యూజ్ చేయండి. మినరల్ వాటర్ తో పాటు లెమన్ కూడా, అంటే ఒక హాఫ్ లెమన్, ఒక హాఫ్ నిమ్మకాయ తీసుకుని ఆ నిమ్మకాయని ఆ రసాన్ని దాంట్లో పిండితే ఆటోమేటిక్ గా కింద బ్లాక్నెస్ అనేది రాదు. నేను ఆ టిప్ ని యూజ్ చేస్తాను, కావాలంటే మీరు కూడా యూజ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ పాత్రకి ఇడ్లీ వేస్తాం కదా, ఇడ్లీ వేసేటప్పుడు ఇలా కొద్దిగా ఆయిల్ ని ఈ రకంగా గనక అప్లై చేసి దాని మీద మనం పిండి వేస్తే ఇడ్లీలు తీసుకునేటప్పుడు మనకు అంటుకోకుండా చాలా స్మూత్ గా వచ్చేస్తాయండి. ఇడ్లీలు వేసేటప్పుడు ఈ రెండు టిప్స్ ని తప్పనిసరిగా ఫాలో అవ్వండి. సో నేను ఫస్ట్ అయితే ఈ పనులు చేసేసి ఇడ్లీని అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఆల్రెడీ ఇడ్లీ అయితే ఉడికిపోయింది. అంటే ఈ మధ్యలో పర్సనల్ పనులు కూడా చేసుకున్నాను అనుకోండి. సో మెయిన్ మెయిన్ ఏమైతే యూజ్ఫుల్ అవుతాయో అవి మాత్రమే మీద షేర్ చేస్తున్నాను. సో ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇడ్లీ చల్లారితే అని చెప్పేసి జస్ట్ ప్రక్కన పెడుతున్నాను. ఈ మధ్యలో మా పాప మా బాబు ఇద్దరు లేచారు, ఇద్దరికి పాలు ఇచ్చాను. సో వాళ్ళిద్దరికి స్నానం చేయించాలి. ఒక ప్రక్కన ఇడ్లీ పెట్టి ఇంకొక ప్రక్కన వాటర్ పెట్టాను చూసారు కదా. వాటర్ హీట్ అవ్వగానే పిల్లలకి బ్రష్ చేయించి స్నానం చేపించి తీసిన ఇడ్లీ అయితే వాళ్ళకి పెట్టేశాను. సో పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇప్పుడు వంట పని స్టార్ట్ చేయాలి. పిల్లలకైతే ఇడ్లీ పెట్టేస్తాను, ఎందుకంటే పొద్దు పొద్దున్న ఆయిల్ ఫుడ్ ఎందుకని పిల్లలకైతే ఇడ్లీ పెట్టేస్తాను. మా హస్బెండ్ మాత్రం ఇడ్లీ ఎక్కువ తినరండి, మహా అయితే ఒకటి తింటారు, లేదంటే రెండు తింటారు. అందుకని మా హస్బెండ్ కోసం ఇడ్లీ ఎక్కువగా వేసి దోశలు వేస్తాను. ఈ మధ్యలో వంట కూడా చేసుకుందామని చెప్పేసి పప్పుచారుని అయితే కాస్తున్నాను. చూసారు కదా, స్కూల్లో ఏదో చిన్న ఫంక్షన్ అని చెప్పేసి పాప బాబు ఇద్దరు కూడా చాలా తొందరగానే వెళ్ళి అంటే ఒక 1 అవర్ లో మరలా తిరిగి వచ్చేసారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఏదేమైనప్పటికీ రోజు వీడియో చేద్దాం అనుకున్నాను కాబట్టి కన్ఫామ్ గా ఎలా అయినా చేయాలని చెప్పేసి పిల్లలన్నా పర్లేదని చేసేస్తున్నాను. ఇంకా పప్పు ఒక సైడ్ పెట్టి ఇంకొక సైడ్ పిల్లల కోసం రైస్ వండుతున్నాను. నార్మల్ గా అంగన్వాడీలో అంగన్వాడికి వెళ్తే వాళ్ళే వండేస్తారు. సో అందుకని పిల్లలకు వండాల్సిన అవసరం ఉండదు, నేను మా హస్బెండ్ వండుకుంటే చాలు. అయితే ఇంక ఇంటికి వచ్చేసారు. ఇంకా పిల్లల కోసం కూడా వంట చేయాలని చెప్పేసి పిల్లలకి రైస్ ప్రక్కన పెట్టి ఇంకా వాళ్ళ కోసం పప్పుచారు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే మాక్సిమం పప్పుచారుని నేను ప్రిపేర్ చేస్తానండి. ఎందుకంటే ఏ కర్రీ చేసినా మరలా డబుల్ పని అవుతుంది. పిల్లల కోసం సెపరేట్ గా వండాలి, మా హస్బెండ్ కోసం సెపరేట్ గా వండాలని. అందుకని ఇంటి దగ్గర ఉంటే మాత్రం పిల్లలు ఇంటి దగ్గర ఉంటే తప్పనిసరిగా పప్పుచారుని కాస్తాను. ఇంకా ఆమ్లెట్లు ఇవన్నీ కామన్ అనుకోండి. మెయిన్ మాత్రం పప్పుచారుని, లేదంటే సాంబారు, లేదంటే పప్పు ఇవి కాస్తాను. ఇంకా నేను మా హస్బెండ్ కూడా టిఫిన్ చేయలేదండి. ఒక ప్రక్క కుక్కర్లో పప్పును పెడుతూ ఇంకొక ప్రక్క టిఫిన్ వేస్తున్నాను. ఇప్పటికే మా హస్బెండ్ వర్క్స్ అవన్నీ చేసుకుని టిఫిన్ చేసేసరికి 10 అయిపోతుంది. అందుకని చాలా అంటే చాలా స్పీడ్ స్పీడ్ గా చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు తినేసి రెడీ అయిపోయి అంగన్వాడికి వెళ్ళి మరలా వచ్చేస్తే మా హస్బెండ్ నేను ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. మరలా చిన్నపిల్లలు కదా తొందరగా ఆకలి అవుతుంది అంటారని ఒక ప్రక్క పిల్లలకు వంటగా ప్రిపేర్ చేస్తూ ఇంకొక ప్రక్క మా హస్బెండ్ కి టిఫిన్ వేస్తున్నాను. సో ఈ మధ్యలో మా పాపకు కూడా ఒక దోశ వేసాను, ఆ దోశ తింది. నెక్స్ట్ దోశలు వేసాను. ఇంకా మా హస్బెండ్ కి దోశలు వేసి దోశలు అయితే పెట్టేస్తున్నాను. ఇంట్లో టిఫిన్ వేయకూడదు, బయట నుంచి తెప్పించుకుందాం అనిపిస్తుంది. కానీ బయట నుంచి తెచ్చిన టిఫిన్ ని పిల్లలు సరిగ్గా తినట్లేదండి. ఇంట్లో వేసిన మహా అయితే 2 ఇడ్లీలు వేస్తే కనీసం ఒకటైనా తింటున్నారు, లేదంటే ఏదో హాఫ్ కంటే ఎక్కువైనా తింటున్నారు. అదే బయట నుంచి తెస్తే కనీసం కొద్దిగా కూడా తినట్లేదు. ఆకలితో వెళ్తున్నారు, మరలా ఇబ్బంది పడతారు. అలానే మార్నింగ్ మార్నింగ్ అన్నం ఏం పెట్టను, పెరుగన్నం పెడదామంటే చలికాలం, చిన్నపిల్లలు కదా, పొద్దు పొద్దునే కర్రీతో 3 టైమ్స్ అంటే రోజుకు 3 పూటలు కూడా భోజనం పెట్టడం ఎందుకు అని కష్టమైనా పర్లేదు అని మార్నింగ్ టైం టిఫిన్స్ వేస్తున్నానండి. ఒక్కొక్కసారి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇడ్లీ పిండి అట్లు పిండి ఒకవేళ బయట నుంచి తెస్తే ఓకే, లేదంటే ఇంట్లో ఈ పిండిని ప్రిపేర్ చేసుకుంటూ మిగిలిన పనులన్నీ చేసుకుంటే నిజంగా చాలా అంటే చాలా నీరసం వచ్చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు చిరాకు కూడా వచ్చేస్తుంది. ఏదేమైనా పిల్లల కోసం, పిల్లలు హెల్తీగా ఉండాలి కదా అని చెప్పేసి ఇంట్లో టిఫిన్ అయితే వేస్తున్నాను. ఒక సైడ్ ఏమో ఇంకా పిల్లలకి రైస్ వండితే ఇంకొక సైడ్ దోశలు వేస్తున్నాను. అట్లు వేసినా ఇడ్లీ వేసినా పెద్ద పని అనిపించదు, కానీ దోశలు వేస్తే ఆ గ్యాస్ స్టవ్ దగ్గరే నిలబడి పని అంతా చేయలేము. ఆ రోజు ఇంకొంచెం ఎక్స్ట్రా చిరాకుగా అనిపిస్తుంది. కానీ మాక్సిమం వీక్లీ 4 టైమ్స్ అయినా నేను దోశలు వేస్తానండి. ఎందుకంటే మా హస్బెండ్ అవే తింటారు. ఇంకో ప్రక్కన దోశలు వేస్తూ మార్నింగ్ పిల్లలు వెళ్ళేటప్పుడు టిఫిన్ పెట్టడం ఇవన్నీ చేశాను కదా, సో ఆ అంట్లన్నీ కూడా నేనైతే క్లీన్ చేసుకున్నా, అవన్నీ సర్దేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ టిఫిన్ చేసిన తర్వాత అవన్నీ కూడా క్లీన్ చేయాలి కదా. ఈ మధ్యలో సింక్ ఎక్కువ అంట్లు ఉంటే నాకు చిరాకుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి సింక్ మొత్తం ఖాళీ చేసేద్దామని ఫస్ట్ అయితే మార్నింగ్ తోముకున్న అంట్లన్నీ కూడా నేను ఎక్కడి అక్కడ సర్దేశాను. ఒక ప్రక్క దోశలు వేస్తూ ఇంకొక ప్రక్క ఈ పని అయితే చేస్తాను. మాక్సిమం వంటగదిలో ఏదైనా పని చేస్తున్నానంటే ఒకటికి 2 పనులు చేస్తానండి, తొందరగా అవ్వాలని. ఇప్పుడైతే అంట్లు తోమేసుకుంటున్నాను. ఒక ప్రక్క ఏమో దోశలు ఉడుకుతున్నాయి, ఒక ప్రక్క దోశలు వేస్తూ ఇంకొక ప్రక్క అంట్లు అయితే క్లీన్ చేస్తున్నాను. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఇంకా నా పని అయిపోయినట్టే, అస్సలు పని చేసుకునేవారు. అలా అని ఏదో వాళ్ళు టీవీ చూస్తున్నారు కదా, లేదంటే మొబైల్ చూస్తున్నారు కదా, లేదంటే ఆడుకుంటున్నారు కదా అని వాళ్ళు ఉన్నంతసేపు అలా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఎంతో కొంత ఇంట్లో పని చేసి మాక్సిమం రోజు 2 అవర్స్ 3 అవర్స్ ఇంట్లో పని చేస్తే, పిల్లలు ఉన్నప్పుడు 1 అవర్ మాత్రమే పని చేస్తానండి.
మిగిలింటే ఆ పని అంతా అలా ఉంచేసుకుంటాను. నెక్స్ట్ డే చేసుకోవచ్చు, లేదంటే పిల్లలు పడుకున్నాక చేసుకోవచ్చు అని మ్యాక్సిమం పిల్లలతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను.
తను
ఇంకా దోశలు అయితే వేసేసాను. దోశలు వేసేసి ఫైనల్గా ఇంకొక దోశ వేస్తున్నాను. నా పని చూస్తే చాలా మంది షాక్ అవుతారు ఇంటికి వచ్చిన వాళ్ళు. ఎందుకంటే చిన్నపిల్లల్ని చూడడం, నార్మల్గా లేచిన దగ్గర నుంచి చూడడం ఒక ఎత్తు అయితే, ఇంట్లో పని చేసుకోవడం, టిఫిన్స్ వేయడం, మరలా మా హస్బెండ్కి నాకు ఒక రైస్ ఒక కర్రీ, పిల్లలకి ఒక రైస్ ఒక కర్రీ వండుతాను. ఎందుకంటే మేము తినే రైస్ కొద్దిగా పలుకుగా ఉండాలి. మా హస్బెండ్ ఏం పలుకుగా ఉంటేనే తింటారు, పిల్లలేం పలుకుగా ఉంటే తొందరగా అరుగుదల ఉండదు కదండి. వాళ్ళకి అరుగుదల ఉండాలంటే వాళ్ళకి మెత్తగా ఉండాలి. అందుకని 2 రకాల అన్నాలు 2 రకాల కూరలు కూడా వండుతాను. మ్యాక్సిమం రోజుకొచ్చి 2 రకాల అన్నాలు 2 రకాల కూరలు వండడం వల్ల, టిఫిన్ వేయడం వల్ల అంట్లు ఎక్కువైపోయి వంటగది కొద్దిగా మెస్సీగా అనిపిస్తుంది. కానీ తప్పదు కదండి, మొత్తం పని అంతా అయిన తర్వాత పడుకునే ముందు అన్నీ క్లీన్ చేసుకుని పడుకుంటాను. కానీ నెక్స్ట్ డే మొత్తానికి పని అంతా నార్మలే, ఎంత నీట్గా చేసినా. ఇలా హాట్ బాక్స్లో అయితే దోశలు పెట్టేస్తానండి. ఫైనల్గా దోశలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మా హస్బెండ్కి అయితే దోశలు పెట్టేసి నెక్స్ట్ నా పని అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈ మధ్యలో సడన్ గా బయటికి వెళ్ళి చేపలు తీసుకొచ్చారు చూసారా. నార్మల్ గా ఏ పనైనా చాలా ఈజీగా అయిపోద్ది, కానీ ఫిష్ కర్రీ అంటే కొద్దిగా కష్టం కదా. నేను ఫిష్ కర్రీ కాదు పప్పుచారు వండేద్దాము, పిల్లలు ఉన్నారు కదా, పప్పుచారుతో రోజు అడ్జస్ట్ అయిపోదాం అనుకున్నాను. కానీ సడన్ గా ఇంకా మా హస్బెండ్ ఫిష్ ఇవన్నీ తీసుకురావడంతో ఇంకా నా మైండ్ ఇంకా డబుల్ అప్సెట్ అయిపోయింది. సో ఇంకా తెచ్చిన తర్వాత వంట చేయాలి కదండి, హస్బెండ్ తెచ్చారు అంటే ఇంకా ఆర్డర్ వేసినట్టే. ఇంకా ఆ ప్రాసెస్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. నార్మల్ గా ఆ టిఫిన్ పని అంతా అయిన తర్వాత సింక్ లో అంట్లన్నీ కడుగుతాను. ఇప్పుడు ఫిష్ ఇవన్నీ క్లీన్ చేయాలంటే మొత్తం సింక్ ఖాళీ చేసేయాలి, అందుకని సింక్ మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. మా హస్బెండ్ కి టిఫిన్ పెట్టి ఇంకా ఓ ప్రక్క పప్పును ఉడికిస్తున్నాను. చూసారు కదా, మీద పెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఫిష్ని కడుగుతున్నానండి. దీనికోసం నేను ఒక లెమన్ తీసుకున్నాను. నీసు వాసన రాకూడదు అంటే మెయిన్గా మనం నిమ్మకాయ యూజ్ చేయాలి. ఒక ఫుల్ నిమ్మకాయని దాని యొక్క రసాన్ని మొత్తం ముక్కలకు పట్టేలా పిండి, అలాగే కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు నా చేత్తో ఒక గుప్పుడు వరకు తీసుకుని వేసాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఇవన్నీ వేసి మిక్స్ చేస్తున్నాను. ఈ మధ్యలో మా బాబు చూసారు ఏం చేస్తున్నాడో, అలానే ఆడుకుంటాడు. అసలు నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడండి. బాబు పాప లేరు కదా అని డైలీ రొటీన్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. నిజంగా వాళ్ళు వచ్చేస్తారంటే ఈరోజు వీడియో అయితే అసలు చేయకపోదును. ఇంకా ఫిష్లో ఇవన్నీ వేసి అలా నానబెట్టేసానండి. ఒక 10 మినిట్స్ అలా పెడితే దాంట్లో ఉన్నటువంటి నీచు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం కడుక్కుని శుభ్రంగా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు.
శుభ్రంగా ఈ
ఈ మధ్యలో పప్పు ఉడికిపోతుందండి. పప్పు ఉడికిపోతున్న మధ్యలో నేను ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కోసేసుకుని ప్రక్కన పెట్టుకున్నాను. నేను ఇంత స్పీడ్గా చేయబట్టే ఆఫ్టర్నూన్ లంచ్కి నేను కర్రీస్ని అన్నీ ప్రిపేర్ చేయగలుగుతాను.
మీరు
ఎన్ని పిల్లలతో పని కష్టమే, కానీ మా పిల్లలతో మరీ కష్టం. ఎందుకంటే రెస్ట్ ఉండనివ్వరు. అస్తమాటు నేను వంటగదిలో ఏదైనా పని చేస్తున్నానంటే చాలు వరండా మొత్తం చిరాకు చేస్తారు. ఓన్లీ వరండా చిరాకు చేశారు కదా, ఎవరో ఒకరు వస్తారేమో వెంట వెంటనే శుభ్రం చేసేలోపు వంటగది, లేదంటే బెడ్రూము, లేదంటే ఏదో గది ఏదో ఒకటి చిరాకు చేస్తూనే ఉంటారు. సో ఇంకా చిన్నపిల్లలు కదా అని అడ్జస్ట్ అయిపోయి ఇంకా అలానే చేస్తాను. అందుకే పిల్లలు ఉన్నప్పుడు నేను ఏ పని చేయను, పిల్లలు పడుకున్న తర్వాత చేస్తాను, లేదంటే అంగన్వాడికి వెళ్ళిన తర్వాత. సో బ్యాడ్ లక్, ఈ రోజు అయితే పిల్లలు ఇంటికి వచ్చేసారు. ఏది ఏమైనప్పటికీ కంటిన్యూ అయితే చేస్తున్నాను. పప్పు అయితే ఉడికిపోయిందండి. మ్యాక్సిమం ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుతాను. ఇప్పుడైతే తాలింపు పెట్టేస్తున్నాను. ఫిష్ కర్రీ పిల్లలు ఎలాగో తినరు, అంటే బాబు తినడు కానీ పాప తింటది. మళ్ళీ బాబు కోసం ఏం పెట్టను, అందుకని ఎలాగో పప్పు చారు ఉంది కదా దాంతో అడ్జస్ట్ చేసేద్దామని చెప్పేసి పాపకి బాబుకి కొద్దిగా ఫిష్ కర్రీ వేసి అలాగే కొద్దిగా పప్పుతో వాళ్ళని మేనేజ్ చేసేద్దామని ఇంకెందుకు వండేసాను కదా అని పప్పు తాలింపు పెట్టేసి ప్రక్కన పెట్టేశాను. ఒక్క మాట అయినా ఫిష్ తీసుకొస్తాను కర్రీ ఏం వండొద్దంటే మ్యాక్సిమం పప్పు చేయడం మానేదును. నెక్స్ట్ ఇంకో కర్రీ వండకూడదనే ఉద్దేశంతోనే నేను పప్పుని ప్రిపేర్ చేశాను.
నాకు
తెలియకుండా సర్ప్రైజ్గా తీసుకొచ్చారు. అంటే పిల్లలు వస్తారు, పిల్లల కోసం వండుతాను ఏం తెలియదండి.
సో
సడన్ గా బయటకు వెళ్ళి ఏదో పని మీద వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకుని వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఎప్పుడు కుక్కర్ నేను అలా ఉంచరండి. కుక్కర్లో పప్పుని ఇలా ఉడికించుకున్న తర్వాత ఇలా ఒక చిన్న దాకలో తాలింపు పెట్టుకుని దాంట్లో ట్రాన్స్ఫర్ చేస్తాను. ఎప్పుడు ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసినా మ్యాక్సిమం దాంట్లో ఉంచరండి.
మా
ఎందుకంటే పప్పు ఉడికేటప్పుడు పై వరకు వచ్చి అదంతా మాడిపోయినట్టు అయిపోద్ది. అందుకని నేను ఒక చిన్న దాకలో తీసుకుని చిన్న దాకలో తాలింపు పెట్టుకుంటాను.
ఇలా
అంటే మాకు సరిపోద్దండి. ఇంకా తాలింపు పెట్టేసిన తర్వాత ఈ మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 మంత్కి లేదంటే 2 మంత్స్కి నిల్వ ఉండేలా చేసుకుంటాను.
ఈ
ఈసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువ యూజ్ చేశానండి, అందుకని చాలా తొందరగా అయిపోయింది. మరలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేయాలి. సో దీనికోసం మరలా మిక్సీ బయట పెట్టి మరలా అల్లం వెల్లుల్లి శుభ్రం చేసి ఎలా అయితే ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కంప్లీట్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రక్కన పెట్టుకునేసరికి మ్యాక్సిమం ఇవన్నీ చేసేసరికి ఒక 10 మినిట్స్ పైన పట్టింది. శుభ్రంగా ఫిష్ అనేవి దాంట్లో నీచు మొత్తం బయటకు వచ్చేసింది.
దాంట్లో
ఇప్పుడు నేను శుభ్రంగా వాష్ చేస్తున్నాను. చాలా మంది చేపలను ఎలా శుభ్రం చేయాలో తెలియదండి. మీరు లెమన్ కనుక యూజ్ చేయకపోతే కనీసం పెరుగుంటే పెరుగైనా యూజ్ చేయాలి. పుల్లదనం వల్ల నీచు పదార్థం అనేది బయటకు వచ్చేస్తుంది. లేదంటే చేప ఎంత చేసినా వండిన తర్వాత తినేటప్పుడు కొంచెం నీసు వాసన వచ్చినట్టు ఉంటది. అందుకని నేను ఎప్పుడు లెమన్ లేదంటే పెరుగు వేస్తాను. మాక్సిమం 100కి 80% లెమన్ యూజ్ చేస్తాను. అలాగే కళ్ళుప్పు, పసుపు కూడా చేపల్లో నుంచి వచ్చే వాసన అనేది దాంట్లో నీసు మొత్తం బయటకు పోయేలా చేస్తాయి.
చా
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రతి ముక్కని సెపరేట్ గా మనం కడుక్కోవాలండి. నేను మ్యాక్సిమం హోటల్కి వెళ్ళినా రెస్టారెంట్కి వెళ్ళినా చేపలను ఎక్కువగా తిన్న కారణం ఏంటంటే వాళ్ళు ఇలా క్లీన్ చేస్తారా లేదని నాకు చాలా డౌట్ నాకు. చికెన్ అవన్నీ ఒక 1-2 టైమ్స్ క్లీన్ చేస్తే చాలు, లేదంటే 3 టైమ్స్ క్లీన్ చేస్తే చాలు. కానీ ఫిష్ మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకుని క్లీన్ చేయకపోతే తినేటప్పుడు స్మెల్ వస్తుందండి. అందుకని మ్యాక్సిమం ఎవరింటికన్నా వెళ్ళినా లేకపోతే రెస్టారెంట్లకి ఎక్కడికన్నా వెళ్ళినా ఫిష్ కర్రీ మాత్రం నేను తీసుకోను. ఫిష్ బిర్యానీ ఇవేమి నేను తీసుకోను.
మీకు
చూస్తేనే అర్థమవుతుంది, చాలా సార్లు క్లీన్ చేస్తున్నాను చూసారా. ఫైనల్ గా క్లీన్ చేసేసిన తర్వాత ఏ దాకలైతే ప్రిపేర్ చేస్తే ఆ దాకలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఫిష్ కర్రీకి కొద్దిగా వెడల్పాటి దాకా ఉండాలండి, అప్పుడు ఒక ముక్క ఒకదానికి అంటుకోకుండా చక్కగా ఉడుకుతాయి. సో నా దగ్గర అది లేక నేను ఇలాంటి ఒక పెద్ద దాకని తీసుకున్నాను. ఎప్పుడు ఫిష్ కర్రీ నేను సెపరేట్ గా వండనండి, మొత్తం అన్ని కూడా కలిపి పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఫిష్ కర్రీ తిప్పడానికి ఉండదు కదా, మొత్తం వాటర్ మొత్తం A to Z ఉప్పు, కారము, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసేసి ఒకేసారి మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టి మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ వరకు అలానే ఉంచుతానండి. చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో వచ్చేస్తుంది. ఒకవేళ ఫిష్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి విషయం తెలియకపోతే ఆల్రెడీ మన ఛానల్ వీడియో పోస్ట్ చేయడం జరిగింది, కావాలంటే చెక్ చేయండి.
ఫుల్
ఇంకా ఆ తర్వాత ఫిష్ కర్రీ అయితే మొత్తం ప్రిపేర్ చేస్తున్నాను. ఫిష్ కర్రీలో నాకు నచ్చే ఒక మెయిన్ ఏంటంటే కడిగేంత వరకు ఇవన్నీ కోసి అన్ని పెట్టుకునేంత వరకు ఇబ్బందిగా ఉంటది. కానీ ఒకసారి స్టవ్ మీద పెట్టిన తర్వాత మరలా ఉడికేంత వరకు దాని వైపు చూడాల్సిన అవసరం లేదు.
ఒక అది
అది మీకు తెలిస్తే, లేదంటే అస్తమాటు మూత తీసి చూస్తారు. నేనైతే ఒకసారి ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసి స్టవ్ మీద పెట్టాను అంటే మాక్సిమం అది ఉడుకుతుంది అని స్మెల్ వచ్చేస్తుందండి. ఆ టైం వరకు చెక్ చేయను, కొద్దిగా రెస్ట్ అనేది ఉంటది. ఫైనల్ గా మొత్తం అన్ని వేసేసి మిక్స్ చేస్తున్నాను చూసారా. చేత్తో మిక్స్ చేస్తే మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ముక్కలకు బాగా పట్టి టేస్ట్ బాగుంటదండి. అందుకనే నేను హ్యాండ్ తో మిక్స్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇవి చేపలు కాబట్టి మనం గెరిటితో మిక్స్ చేసిన ముక్కలు అదో రకంగా అయిపోతాయి. అందుకని చేత్తోనే మీరు మాక్సిమం మిక్స్ చేయండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ చింతపండు పులుసుని అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ చింతపండు పులుసు నేను నానబెట్టుకుంటానండి. ఇవి వచ్చేసి 1 కేజీ చేప అంట. సో దానికి మొత్తం పొట్టు అన్ని తీసేయగా ఎన్ని ముక్కలు వచ్చాయో చూపించాను చూసారు కదా. దీనికి నేను ఎంత చింతపండు వేస్తున్నానంటే నా చేత్తో ఒక గుప్పెడు చింతపండుని తీసుకున్నా. ఎందుకంటే చేపల పులుసులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండేనండి. పులుపు తగ్గితే చేపల పులుసు అనేది టేస్ట్ బాగోదు. చేపల పులుసు అని ఎందుకన్నారు, దాంట్లో పులుసు ఎక్కువగా ఉండాలి కదా. అంటే కొంతమంది పులుసులా కావాలంటే పులుసులా తింటారు, ఇగురులా కావాలంటే ఇగురులా తింటారు, అంటే గ్రేవీలా. సో మీకు దీన్ని బట్టి తెలిసే ఉంటది ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు. సో ఫస్ట్ చింతపండు నానబెట్టుకుని నెక్స్ట్ ఇవన్నీ చేసి స్టవ్ మీద పెట్టేసే ముందు చింతపండు పులుసును కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. చూసారు కదా, స్టవ్ మీద పెట్టి మూత పెట్టేస్తున్నాను. ఒక సైడ్ పిల్లలకి అన్నం అయిపోయింది, ఇంకొక సైడు పప్పుచారు అయిపోయింది. ఇప్పుడు మేము తినే అన్నం కూడా ప్రక్కన పెట్టుకుని ఇప్పుడు టిఫిన్ చేస్తున్నానండి. నేను టిఫిన్ చేసేసరికి టైము 12 అవుతుంది. చూసారా మా బాబు ఎలా ఏడుస్తున్నాడో, ఆకలి అవుతుందంటే ఇంకా అన్నం పెట్టలేదు. నేను టిఫిన్ చేసేసరికి టైం అయిందంటే ఇప్పటి వరకు ఎంత బిజీ షెడ్యూల్ ఒకసారి అర్థం చేసుకోండి. నార్మల్ కర్రీస్ అయితే పర్లేదు కానీ ఫిష్ కర్రీ వల్ల కొద్దిగా ఎక్కువ పని ఉంటది. సో ఫైనల్ గా మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఆఫ్టర్నూన్ వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉందో చూసారా? చాలా అంటే చాలా కష్టంగా గడిచింది ఈరోజు. నేను ఒక పని అనుకుంటే 4 పనులు చేయాల్సి వచ్చింది. ఫైనల్గా ఒక సైడు ఫిష్ కర్రీ ఉడుకుతుంది, ఇంకొక సైడు రైస్ అయిపోయింది, అలానే పప్పు కూడా అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యము. చూసారు కదండి, ఈ వీడియో వచ్చేసి ఇంతకు మించి ఇంకా ఎక్కువ చేస్తే పిల్లలు కొట్టేసేలా ఉన్నారు, అంటే ఆకలి అవుతుంది కదండి. సో అందుకని చెప్పేసి ఇక్కడతో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి, I hope ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళందరికీ వీడియో యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.